ఖచ్చితంగా లైక్ చేయండి. దేవయాని మనీష ఇద్దరు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. దేవయాని అంటుంది, చా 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 అసలు డైనింగ్ టేబుల్ దగ్గర నాకు ముద్ద దిగలేదంటే చూడు, అసలు వాళ్ళు మాటలేంటి, వాళ్ళ సైగలేంటి, అమ్మమ్మో నేనైతే అస్సలు తినలేకపోయాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీష, మీరే అలా అంటే నేనేం అవ్వాలంటే అక్కడ అమ్మ నాన్న రక్త సంబంధం అది ఇదని చెప్పి మాట్లాడుతూ ఉంటే అబ్బో నాకైతే అంటే ఏం చేయాలో అర్థం కాలేదు అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు దేవయాని అంటుంది, నువ్వు ఇలాగే చూస్తూ ఉండు, అక్కడ ఫ్యామిలీ కుటుంబం అంతా చక్కగా ఏకమైపోతారు. అసలు మిత్ర లక్ష్మిని గుడికి తీసుకెళ్లాలనుకున్నాడంట, అది విన్నావా నువ్వు, అసలు అది గుర్తించావా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు ఇలాగే చూస్తూ ఉండు, వదిలే, ఏముంది రేపు కొడైకెనాల్ అంటాడు, రేపు ఊటీ అంటాడు, అలా వాళ్ళిద్దరు కలిసిపోతారు. అసలు భార్య భర్తలు ఇద్దరు గుడికి వెళ్ళారంటే వాళ్ళని ఇక విడదీయడం అంటూ జరగనే జరగదు. నువ్వు ఎలాగైనా సరే రేపు లక్ష్మి మాత్రం మిత్రతో గుడికి వెళ్ళనీయకుండా ఏదో రకంగా ఆపు. నువ్వు ఇలాగే ఉన్నావనుకో ఆఖరికి నీ గేమ్ అవుట్ అయిపోతుంది, మనీషా అవుట్ కాబట్టి ఇక లక్ష్మి మిత్ర భార్యగా చక్కగా సెటిల్ అయిపోతుంది, ఇక ఫ్యామిలీ కంప్లీట్ అవుతుంది, చూస్తూ ఉండు నువ్వు మరి అని చెప్పి అంటూ ఉంటే దేవయాని, లేదంటే నేను ఏదో ఒక ప్లాన్ ఆలోచిస్తాను అని చెప్పి అంటుంది మనీషా. అదే టైంకి లక్కీ కోసం అని చెప్పి పాలు తీసుకెళ్తూ ఉంటుంది మెట్ల మీదుగా లక్ష్మి. ఇక అప్పుడు లక్ష్మిని చూస్తూ ఉంటుంది అనమాట మనీషా. ఇక అప్పుడు దేవయాని కూడా చూసి మనీషాతో ఇలా అంటుంది, చూసావా మనీషా, అసలు లక్కీ తన కన్న కూతురు కాదు అని లక్ష్మి అనుకుంటుంది, అయినా కూడా తను లక్కీ కోసం ఇంత ఇదిగా పాలు అవి ఇవి అని చెప్పి సేవలు చేస్తుంది. ఇక లక్కీయే కన్నతల్లి అంటే ఇంకేం చేస్తుందో అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అప్పుడు మనీషా, ఆంటీ నాకు ఐడియా వచ్చేసింది ఆంటీ అనగానే దేని గురించి అని చెప్పి దేవయాని అంటుంది. అప్పుడు మనీషా అంటుంది, అదే ఈ లక్ష్మి రేపు గుడికి రాకుండా ఏం చేస్తానో చూడండి ట్రండి అని చెప్పి కిచెన్లోకి తీసుకెళ్ళి ఇక పాలు వేడి చేస్తూ ఉంటుంది. ఇప్పుడు పాలు ఎందుకు అని చెప్పి అంటుందన్నమాట దేవయాని. ఇదిగో లక్ష్మి కోసం అనగానే, ఆల్రెడీ లక్ష్మి తీసుకెళ్ళింది కదా పాలు లక్కీ కోసం అనగానే అప్పుడు మనీష, నేను చెప్పింది సరిగ్గా వినలేదా, ఈ పాలు లక్ష్మి కోసం అనగానే లక్ష్మి ఎలా తాగుతుంది అని చెప్పి అంటుందన్నమాట దేవయాని. మీరు మీ కోడలికి ఇచ్చి ఇవ్వండి, ఇక ఆల్రెడీ లక్కీ పాలు తాగేసింది కాబట్టి ఇక లక్కీ ఏమో అమ్మ నువ్వు తాగు అని చెప్పి లక్ష్మికి ఇస్తుంది. ఆ రకంగా నేను మత్తు మందు కలిపిన ఈ పాలు లక్ష్మి తాగేసి రేపు మధ్యాహ్నం దాకా నిద్ర లేవనే లేవదు, ఆ రకంగా లక్ష్మి గుడికి రాదు అని మనీషా అలా చెప్తూ ఇక పాలు వేడి చేసి అందులో మత్తుపందు కలిపిన పాలు ఇక కలుపుతూ ఉంటుందన్నమాట. ఇవి మీ కోడలికి ఇవ్వండి అని చెప్పి దేవయాని చెప్తూ ఉంటే అప్పుడు దేవయాని, అబ్బాబాబా ఏం బుర్ర మనీషా అనేది అనగానే నన్ను పొగడ్డం పక్కన పెట్టేసి అదిగోండి మీ కోడలు వస్తుంది, మీ కోడలికి ఇవ్వండి అని చెప్పి అనగానే, ఇదిగో జాను ఒకసారి ఇట్రా, ఇదిగో ఈ పాలు లక్కీకి ఇవ్వు అనగానే అప్పుడు ఇక జాను షాక్ అయ్యి, ఏంటి మీరు లక్కీ కోసం పాలు ప్రిపేర్ చేశారని నమ్మలేకపోతున్నాను అని జాను అంటూ ఉంటే, ఏ లక్కీ నా మనోరాలు కాదా ఏంటి అని చెప్పి దేవయాని అంటుంది. జాను అంటుంది, కొంచెం మనోరాల మీద పెట్టిన దృష్టి ఈ కోడల మీద కూడా పెట్టచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి నేను నీకు సర్వీస్ చేయాలా అని చెప్పి అంటుందన్నమాట దేవయాని.
అంతేలే, ప్రతి ఇంట్లో కూడా అత్తకి కోడలంటే చులకనే అని చెప్పి అక్కడి నుంచి జాను వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు దేవయాని అంటుంది, అసలు ఈ జానుకి నాకు లింక్ పెట్టకు అనగానే ఏంటంటే మీరు అసలు నా ప్లాన్ని పాడు చేసేలాగున్నారు, గొడవ పెట్టుకుంటారేంటి, మీరు మంచిగా ఉండొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటుంది అనమాట మనీషా. సరే సరే మీరు వెళ్ళి ఆ లక్ష్మి పాలు తాగిందో లేదో ముందు చూడండి అనగానే నేనా, కావాలంటే నువ్వెళ్ళు అని చెప్పి దేవయాని అంటుంది. అప్పుడు మనీషా, ఆంటీ నేను వెళ్ళానంటే ఆ లక్ష్మికి డౌట్ వచ్చేస్తుంది ఆంటీ, ప్లీజ్ ఆంటీ అని చెప్పి దేవయానిని పంపిస్తుంది. మరోపక్క రూమ్లో లక్ష్మి ఇటు లక్కీకి పాలు తాగిస్తుంది అనమాట. ఇక చాలమ్మా అనగానే సరే అయితే పడుకో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే నువ్వు నా పక్కనేగా పడుకుంటావు అని చెప్పి లక్కీ అంటుంది. నీ పక్కనే అమ్మ పడుకుంటాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఈ లోపల అక్కడికి జాను వస్తుంది. లక్కీ పాలు తాగు అని చెప్పి, ఇప్పుడే పాలు తాగాను అమ్మ తీసుకొచ్చింది అని చెప్పి అంటుంది. అవునా, అరే మరి పాలు ఏం చేద్దాము అని చెప్పి అనగానే నువ్వు తాగే జాను అని చెప్పి లక్ష్మి అంటుంది. నేనా, నాకు టీయో కాఫీ అంటే తాగుతా కానీ ఈ ఉట్టి పాలు తాగాలంటే నా వల్ల కాదక్క అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దూరం నుంచి దేవయాని గమనిస్తుంది. ఇక అప్పుడు లక్కీ అంటుంది, అమ్మా ఈ పాలు నువ్వు తాగేసే అని చెప్పి అనగానే నేనా అని చెప్పి అంటూ ఉందన్నమాట లక్ష్మి. అవును నువ్వు నాకు రక్తం ఇచ్చి బాగా నీరసం అయిపోయావమ్మా, నువ్వే తాగాలి పాలు అని చెప్పి లక్కీ అన్నంతోని అవునక్క పాలు తాగు అని చెప్పి జాను కూడా ఇస్తుంది. ఇక లక్ష్మి ఆ పాలు తాగేస్తుంది. తర్వాత ఇక జాను గుడ్ నైట్ అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక తర్వాత ఇక దేవి అని గబగబా వస్తుంది మనీష దగ్గరికి. ఏంటంటే నా ప్లాన్ సక్సెసా అనగానే హా దొంగ పిల్లిలాగా మొత్తం పాలన్నీ తాగేసింది అని చెప్పి దేవి అని అంటుంది. ఎస్ నా ప్లాన్ సక్సెస్, రేపు లక్ష్మి గుడికి రాదు అని చెప్పి అనగానే అయితే రేపు గుడి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అనమాట అని చెప్పి దేవి అని అంటుంది. అప్పుడు మనీష గుడి ప్రోగ్రామ్ క్యాన్సిల్ కాదంటీ, లక్ష్మి మాత్రం రేపు మధ్యాహ్నం దాకా కనురెప్ప కూడా కదల్చలేదు, తను గుడికి రాదు కాబట్టి మనమంతా గుడికైతే వెళ్తాము, రేపు గుళ్ళో నేను అటు లక్ష్మి తీర్చాల్సిన మొక్కు నేను తీరుస్తాను, ఇక మిత్ర దగ్గర నేను మార్కులు కొట్టేస్తాను, ఇక మిత్రని రెచ్చగొడతాను, లక్ష్మి మాటలే కానీ చేతలు లేవు అని చెప్పి రకరకాలుగా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. అప్పుడు దేవి అని ఒకటే కాదు ఇది ఒకటే కాదు, ఇప్పుడు లక్కీ దృష్టిలో కూడా లక్ష్మి బ్యాడ్ అవుతుంది, ఇటు మిత్ర ఇటు లక్కీ, త్వరలో నువ్వే దగ్గర అవుతావు మిత్రకి అనగానే అవునంటీ నేనే మిత్రకి దగ్గర అవ్వాలి, ఇక లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి ఎంత వీలుగా అయితే అంత త్వరగా అని చెప్పి అంటుంది మనీష. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే జాను రెడీ అవుతుంది తన రూమ్లో. ఇక వివేక్ వస్తాడు. ఇక వివేక్ వచ్చి వెనక నుంచి జాను అని చెప్పి పట్టుకుంటే, ఏంటండి మనం గుడికి వెళ్తున్నాము, ఏంటి ఎక్కడ చేయాల్సిన పనులు అక్కడే చేయాలి, మీకు వేళపాల లేదా అని చెప్పి జాను అంటూ ఉంటే అప్పుడు వివేక్ మనం ఏం గుడిలో లేం కదా ఇంట్లోనేకా ఇంకా ఉంది అనగానే మనం గుడికి వెళ్తున్నాం కొంచెం పద్ధతిగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే వివేక్ జాను చేపట్టుకుంటాడు. అప్పుడే ఇక వస్తుందన్నమాట వీళ్ళ రూమ్లోకి దేవయాని. అబ్బా ఏంట్రా ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తుంటే అబ్బా ఏం లేదు మామ్ నేను జస్ట్ జాను చేపట్టుకున్నాను అంతే అనగానే నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేయకు కానీ వెళ్ళిక్కడి నుంచి అనగానే అన్నీ రెడీ అయ్యాడో లేదో చూడుపో అనగానే సరే అని చెప్పి వివేక్ వెళ్తాడనమాట మిత్ర దగ్గరికి. ఆ తర్వాత ఇటు దేవయాని అంటుంది, ఏంటి నువ్వు నీకు అసలు బుద్ధుందా నీకు, అసలు మీ అక్కను చూడు ఎంత బాగా ఉంటుందో అనగానే హా.
నాకెందుకు బుద్ధి లేదు, బాగానే ఉంది. అయినా నువ్వు మీరేమో మా అక్కను చూసి నేర్చుకో అంటున్నారు కదా, మీరు అరవింద్ అత్తయ్యని చూసి నేర్చుకోండి అనగానే అదేంటి అంటే నేను మంచిదాన్ని కాదంటావా, నువ్వు గయ్యాలు అత్తనంటావా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడు జాను అంటుంది, మీలో నచ్చేది నాకు ఇదే అత్తయ్య గారు, మీరు భలే ఒప్పేసుకుంటారు తెలుసా అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు నన్ను పొగిడావా తిట్టావా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే మీరు ఎలా అనుకుంటే అలా అనుకోండి అని చెప్పి జాను అంటుంది. నీకు అస్సలు బుద్ధి లేదే అని చెప్పి దేవి అని తిడుతూ ఉంటుంది. ముందు మీ అక్క రెడీ అయిందో లేదో వెళ్ళి చూడిపో అని చెప్పి దేవి అని అరుస్తూ ఉంటుంది. మా అక్క రెడీ అయిందో లేదో నేను రెడీ అయ్యి వెళ్ళి చూస్తాను, కానీ మీరే వెళ్ళండి అని చెప్పి జాను అంటుంది. ఇక అప్పుడు దేవి అని మనసులో అనుకుంటుంది, మీ అక్క నిద్రే లేవదు, ఇక నువ్వు మీ అక్క ఇంట్లో పడిచావండి అని చెప్పి మనసులో అనుకొని దేవి అని అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇటు వివేక్ వెళ్తాడనమాట మిత్ర దగ్గరికి. అన్నయ్య రెడీ అనగానే హా రెడీ అయిపోయాను అని చెప్పి అంటాడు. ఈ లోపల అక్కడికి దేవి అని మనిషి వస్తారు. మేము రెడీయే అని చెప్పి అంటూ ఉంటే ఇంతకీ లక్ష్మి రెడీ అయిందో లేదో, మన లక్కీని రెడీ చేసిందో లేదో అని చెప్పి అంటూ ఉంటే ఆ వదిన ఎప్పుడో రెడీ అయిపోయి పిల్లల్ని కూడా రెడీ చేసే ఉంటుంది, మనం కిందకి వెళ్దాము అని చెప్పి వివేక్ అంటాడు. ఇక అందరూ కిందికి రాగానే ఏంటి ఎవరూ లేరు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి నిద్రపోతూ ఉంటుంది కదా, పిల్లలేమో జూను లక్కీ లేపుతూ ఉంటారు. కాసేపు నిద్రపోనివ్వండి అని చెప్పి లక్కీతో అంటూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఆ నాన్నకు చెప్దాము అని చెప్పి జూను లక్కీ కిందకు వస్తారు. ఏంటి ఇంకా మీరు రెడీ అవ్వలేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇప్పుడు లక్కీ అంటుంది, అమ్మ ఇంకా నిద్ర లేవలేదు, ఇంకాసేపు పడుకోనివ్వండి అని చెప్పి అంటుంది అని చెప్పి జున్ను లక్కీ అంటూ ఉంటే దేవి అని అంటుంది, అసలు లక్ష్మి అందరికన్నా ముందు లేచిందేమో అనుకున్నాను, అసలు పిల్లలే లేచారు ఇంకా లేకపోవడం ఏంటి అని చెప్పి అనగానే అప్పుడు వివేక్ అంటాడు, వదిన ఎప్పుడు ఇంత లేటుగా లేవడం అంటూ జరగదు, ఏదో జరుగుంటుంది, జాను నువ్వు నేను పద వెళ్దాము అని చెప్పి వివేక్ జానులు వెళ్తారనమాట లక్ష్మి దగ్గరికి. లే అక్క లే అని చెప్పి జాను లేపుతూ ఉన్నా, అబ్బా కాసేపు పడుకోనివ్వు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట లక్ష్మి. ఇక అప్పుడు వివేక్ అంటాడు, పాపం 2-3 రోజుల నుంచి మన లక్కీని చూసుకొని వదిన అలసిపోయింది, పాపం పడుకోనివ్వలే, మనం వెళ్ళాలి గుడికి అనగానే అదేంటి అక్కే కదా మొక్కు తీర్చాల్సింది అని చెప్పి అంటూ ఉంటుంది జాను. పర్వాలేదులే మనం ఉన్నాం కదా మొక్కు తీర్చేద్దాము అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. సరే నేను కూడా వచ్చి కింద బావగారితో చెప్తాను అని చెప్పి జాను కూడా కిందకు వస్తుంది. మనీషా రెడీ చేసి లక్కీని కిందకు తీసుకొస్తుంది. లక్కీ ఎలా ఉంది మిత్ర అనగానే నా బంగారు తల్లి ఎప్పుడు బంగారు బొమ్మలా ఉంటుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఏమేంద్ర ఇంకా రాలేదా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు అనమాట. అప్పుడే జాను వివేక్లు వస్తూ ఉంటే వివేక్ అంటాడు, వదినికి ఒంట్లో బాగాలేదు అన్నయ్య పడుకుంది అనగానే ఇటు జాను అంటుంది, 2-3 రోజుల నుంచి లక్కీ చూసేసుకునేసరికి కొంచెం అక్కకి నిద్ర తక్కువై నిద్రపోతుంది అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక అప్పుడు దేవి అని అంటుంది, అసలు మిత్ర పిలిచాడు గుడికి వెళ్దాము అందరూ అని చెప్పి, కావాలని లక్ష్మి టెక్కు చూపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి మనీషా కూడా అసలు ఈ లక్ష్మికి నీతో రావడమే ఇష్టం లేదు మిత్ర, అసలు చైర్మన్ అయ్యాక బాగా పొగరు చూపిస్తుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటే మా అక్క అలాంటిది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది జాను. తర్వాత వివేక్ అంటాడు, వదిన ఆఫీస్లో మాత్రమే చైర్మన్, ఇంట్లో కాదు అన్నయ్య, వదినకి నిజంగానే ఒంట్లో బాగాలేదు, అందరూ ఉన్నాం కదా గుడికి వెళ్ళి మొక్కు చెల్లిద్దాము అని చెప్పి వివేక్ అంటూ ఉంటే మిత్ర చూస్తూ ఉంటాడు.